నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై తొమ్మిదవ డివిజన్ గుండ్లసుబ్బారెడ్డి తోట ప్రాంతంలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ponguru narayana సమక్షంలో పలువురు యువత, మహిళలు tdp తీర్థం పుచ్చుకున్నారు. మాజీ కార్పొరేటర్ కప్పెర శ్రీనివాసులు ఆధ్వర్యంలో నారాయణ యాదవ్ మిత్ర బృందం tdp లో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ ponguru narayana కండువా కప్పి ఆహ్వానం పలికారు. tdp ని బలోపేతం చేస్తూ యువత, మహిళలు పార్టీలో చేరడం సంతోషంగా ఉందని చెప్పారు. tdp లో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. వైసీపీ అరాచక పాలనను వెళ్లగొట్టేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి tdp ని గెలిపించాలని ఆయన కోరారు. tdp ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రాభివృద్ధి చేస్తామని, నెల్లూరును స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. నెల్లూరును స్మార్ట్ సిటీగా చేస్తా. ఈ సందర్భంగా సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ponguru narayana మాట్లాడుతూ అరాచక పాలన చేస్తున్న వైసీపీని ప్రజలే రిజెక్ట్ చేశారన్నారు. డెవలప్మెంట్ లేకపోతే రాష్ట్రాభివృద్ధి జరగదని చెప్పారు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది విజన్ ఉన్న నేత tdp అధినేత నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని చెప్పారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు పరిపాలన అరాచక పరిపాలన కింద అందరూ రిజెక్ట్ చేశారు. ఎవ్వరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఈరోజు ఆ పార్టీకి సపోర్ట్ చేయటంలా కారణం ఏంటంటే డెవలప్మెంట్ లేదు. యువత, మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఇంక రావు. రాబోయే ఇరవై సంవత్సరాలు ఇట్టే కం ఇదేగా ఇంకొక సంవత్సరం ఇంకొక ఐదు సంవత్సరాలు కంటిన్యూ అయితే రాబోయే ఇరవై సంవత్సరాలు ఎవరికి ఉద్యోగాలు రావు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఉద్యోగాలే ఉండవు. కాబట్టి డెవలప్మెంట్ కావాలా? డెవలప్మెంట్ కావాలంటే ఒక్క నాయకుడే నారా చంద్రబాబు నాయుడు గారు. అది ప్రజలందరూ ఈరోజు గ్రహించారు. పార్టీకి బాగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మన నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, మీ అందరికీ తెలుసు, నెల్లూరులో underground sewerage almost ninety percent అయింది. నలభై మూడు వేల మందికి ఇళ్ళు కట్టించాను. అవి కూడా ఇంకా ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ తీసుకొచ్చాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసాం. మీకు అందరికీ తెలుసు. దీన్ని నేను ప్రత్యేకంగా చెప్పాలా, మీ కళ్ళ ముందు అవపడుతున్నాయి. తెలుగుదేశాన్ని గెలిపించండి. ఖచ్చితంగా ఆ పనులని కంప్లీట్గా ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని నెల్లూరును ఒక మంచి స్మార్ట్ సిటీగా తయారు చేసుకుంటాం. అంతేకాకుండా ప్రతి పేద
ఇక్కడ మాకు ఒక్క కార్యకర్త కూడా లేని పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు యాభై మంది కార్యకర్తలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీళ్ళు రేపు ఎలక్షన్ టైంకి ఇక్కడున్న ప్రాంతంలో సగం మంది రేపు తెలుగుదేశం పార్టీలో చేరే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి కష్టం ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీ పేదల కష్టాలు తీర్చేదానికి నేను కానీ, కాదర్ బాషా కానీ, రేవతి కానీ, స్థానికంగా ఉండే నాయకులు అందరం కలిసి మేము పోరాడతామని చెప్పి మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.